హలో అండి, welcome to Swathi kitchen. పూరీలోకి సింపుల్గా కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కుర్మాని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలను వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ తరిగిన అల్లంని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి త్వరగా నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒకేసారి కుర్మాకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయలను బాగా వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న 2 చిన్న సైజ్ బంగాళదుంపలని నలిపి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపుని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంపలను బాగా ఫ్రై చేసుకోవాలి. లేదా మూత పెట్టి లో ఫ్లేమ్లో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు. కుర్మాలోకి శనగపిండిని మిక్స్ చేసుకుందాం. అందుకోసం ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు లేదా మజ్జిగను తీసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. బంగాళదుంపలు బాగా వేగిన తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ అనేది మరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. వాటర్ మరగటం స్టార్ట్ అయిన తర్వాత శనగపిండిని మరొకసారి మిక్స్ చేసుకొని యాడ్ చేసుకొని కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కుర్మా అనేది కొంచెం చిక్కబడిన తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది. అంతే అండి, చాలా ఈజీ. Thanks for watching.